గుడ్ మార్నింగ్, నమస్తే టు ఆల్ ఇన్వెస్టర్స్ అండ్ traders. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు 19th August 2024. మీకు ఇక్కడ చిన్న గుడ్ న్యూస్. నేను ఒక 3 అవర్స్ కోర్స్ తయారు చేశాను. దాన్ని ఫండమెంటల్ టెక్నికల్ అనాలసిస్ గురించి చెప్పడం జరుగుతుంది తెలుగు 3 అవర్స్. ఎవరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళకు వాళ్ళ పేర్లను కామెంట్ బాక్స్లో పెట్టడం జరుగుతుంది. 25th నుంచి ప్రోగ్రామ్ జరుగుతుంది. ఫీజు ₹1500, ఆ లేడీస్కి అయితే 200. సో ఈ కోర్స్ ద్వారా మీరు సొంతగా 3 అవర్స్ ఉన్న తర్వాత 3 రోజులు ప్రాక్టీస్ చేస్తే మీరు సొంతగా బిజినెస్ చేసి లాభపడడానికి అవకాశం ఉంటుంది. అటువంటి భరోసా నేను కలిగిస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ అవకాశం ఉపయోగించుకోగలరు. ఇది ప్రస్తుతం హైదరాబాద్ సిటిజన్స్ మాత్రమే వర్తిస్తుంది. సో ఇన్ఫర్మేషన్ మన today topics covers in today news. మనకు రకరకాల న్యూస్ కవర్స్ అవుతుంది చూడండి. కొద్దిగా జలుబుగా ఉంది, అందుకోసం కొద్దిగా మన వార్త కూడా తొందరగా ముంచడానికి ప్రయత్నిస్తాను. సో మాటలో కొద్దిగా అస్పష్టం ఉంటే దాన్ని మన్నించండి. సో ఈరోజు మార్కెట్ గ్యాప్ అప్తో ఓపెన్ అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే కొంచెం ఇంటర్నేషనల్ మార్కెట్ అనుకూలంగా ఉంది. ఈరోజు గుడ్ బులిష్ చార్ట్ కింద పెట్రోనెట్ ఉంది. ఇది కంప్లీట్ బులిష్ ఉంది. ఈరోజు పెరగడానికి కూడా చాలా అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి చార్ట్ ప్రకారము. Current market 371, highest 379 పోయి 379 lowest 192, target 385, 400. So మీకు ఇక్కడ ఈ బాలింజర్ బ్యాండ్స్ ప్రకారం చూస్తే ఆల్మోస్ట్ ఈ సపోర్ట్ లెవెల్ నుంచి పైనుంచి పైకి పోయింది. 361 సపోర్ట్ లెవెల్ ఉంది, ఇప్పుడు 370 ఉంది. ఇంకా పైకి పోవడానికి 382, 385 పోవడానికి అవకాశం ఉంది. సో చార్ట్ అయితే బులిష్గా ఉంది, ఫండమెంటల్ కూడా బాగుంది. క్యాపిటల్ 1500 క్రోర్స్, రిజర్వ్స్ అయితే 15,463 ఉంది. Last year profit 3,536. Last quarter కూడా మంచి రిజల్ట్ ఇచ్చింది, 1,142. డెట్ ఉంది కొద్దిగా, డెట్ ఆల్మోస్ట్ లేదని చెప్పుకోవచ్చు. డెట్ 3,008 క్రోర్స్ ఉన్న క్యాష్ 7,014 ఉంది. ఇన్వెస్ట్మెంట్ కూడా 170 ఉంది. సో ఆల్మోస్ట్ డెట్ ఫ్రీ కంపెనీగా చెప్పుకోవచ్చు. సో చార్ట్ ప్రకారంగా ఫండమెంటల్గా కంపెనీ బాగుంది. సో దీన్ని గుర్తించండి. అండ్ ఇక్కడ మీకు ఇన్కమ్ ట్యాక్స్ రూల్ ఒకటి ఉంటుంది. షార్ట్ టర్మ్ మనకి షేర్ మార్కెట్లో లాభాన్ని short term capital gain and long term capital gain అంటారు. ఏ షేర్ అయితే వన్ ఇయర్ లోపల కొని అమ్మి లాభం పొందుతారో దాని మీద 20% ట్యాక్స్ కట్టాలి. అది షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటారు. అండ్ ఏ షేర్ అయితే కొని కొని సంవత్సరం తర్వాత ఎప్పుడు అమ్మినా కానీ దాని మీద లాభం మీద 12% ట్యాక్స్ కట్టాలి. దాన్ని లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటారు. అది గుర్తించండి. అండ్ బెస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు free link demat account from Choice Broking నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ లింక్తో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుని డిమాట్ నెంబరు, ఫోన్ నెంబరు మన కామెంట్ బాక్స్ పెడితే వాళ్ళకు వీక్లీ బేస్ మీద టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. Disclaimer: it is education purpose only, not a SEBI registered advisor. Please consult your finance advisor before investment. So best qualities మంత్ర నేను ప్రసాద్ చెప్తున్నా. షేర్ మార్కెట్లో డబ్బులు సంపాదించాలంటే కంపల్సరీ పేషెన్సీ, బిలీవ్నెస్, క్రమశిక్షణ, నాలెడ్జ్ గెయిన్ చేయడము, కరేజ్తో లాంగ్ రన్లో వండుకుంటూ సొంత మనీతోనే బిజినెస్ చేస్తే మీకు తప్పకుండా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది.
సో బిజినెస్ ఇండెక్స్ మన యూఎస్ఏ మార్కెట్స్ గత ఫ్రైడే నాడు లాభాల బాట ముగిసింది. అండ్ ఈవెన్ యూరోపియన్ మార్కెట్స్ కూడా మీకు ఆల్మోస్ట్ ఇంగ్లాండ్ 35 ఉంది, మిగతా లాభాల బాట ముగిసింది, అది గుర్తించండి. ఆసియా కూడా ప్రస్తుతం ఒక జపాన్ తప్పించి లాభాల బాట వస్తుంది. సింగపూర్ నిఫ్టీ 80 పాయింట్స్ అప్ ఉంది ప్రస్తుతము. హాంగ్సెంగ్ కూడా 140 అప్లో ఉంది. తైవాన్ 30 పాయింట్ అప్, జపాన్ మాత్రం 180 పాయింట్ డౌన్ ఉంది. ఫారినర్స్ మొన్న ఫ్రైడే నాడు ఇద్దరు మ్యూచువల్ ఫండ్స్ ఫారినర్స్ ఇద్దరు కూడా బై చేశారు. ఫారినర్స్ సుమారు 760 క్రోర్స్ బై చేస్తే మ్యూచువల్ ఫండ్స్ వారు 2600 క్రోర్స్ బై చేశారు. మీకు తెలుసు Nifty, bank Nifty, Sensex, mid cap, small cap మొత్తం అన్నీ పెరిగాయి. సో అది ఈ రోజు కూడా పెరగడానికి కూడా అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. ఇండియా విక్స్ కూడా కొంచెం తగ్గుతుంది, 1.07 గుర్తించండి. పీసీఆర్ నిఫ్టీ రేట్స్ కూడా పెరుగుతుంది, 1.31. ఈ వన్ కన్నా అబౌవ్ ఉంటే మార్కెట్ బులిష్గా ఉండే అవకాశం ఉంది మన డాటా ప్రకారం. సో ఇండియా విక్స్ కూడా తగ్గుతుంది. ఇక్కడ మీ ఆల్మోస్ట్ చూస్తే గ్రాఫ్ ప్రకారం చూస్తే కూడా ఇప్పుడు 14.4 ఉంది, అంతకుముందు 31 కూడా పోయింది. ఇది బిలో 8 ఉంది, 10 బిలో ఉంటే ఇంకా మార్కెట్ బాగుంటున్నట్టు ఒక మీ దీని యొక్క అర్థము. ఇది వొలాటిలిటీ చూపిస్తుంది. అండ్ నిఫ్టీ కూడా ప్రస్తుతం 24,540 ఉంది. హైయెస్ట్ 25,078 పోయి లోయెస్ట్ 18,000 అలా ఉంది. సో చార్ట్ ప్రకారం చూస్తే ఇంకా డౌన్లో ఉంది. ఇది ఇంకా ఆల్మోస్ట్ ఈ రెడ్ సిగ్నల్ దాటాలి. ఆల్మోస్ట్ 24,800 దాటితే బుల్లిష్లో ఉండే అవకాశం ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ కూడా 50,570 ఉంది. హైయెస్ట్ 53,350 పోయింది, లోయెస్ట్ 42. ఇది ఆల్మోస్ట్ 50,800 క్రాస్ అవుతే ఈ బుల్లిష్గా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం డౌన్ ట్రెండ్లో ఉంది. అండ్ లాంగ్ బిల్డప్లో షేర్స్ ఉన్నాయి. యాజ్ పర్ మనీ కంట్రోల్ ప్రకారం ఈ షేర్స్ అన్ని లాంగ్ బిల్డప్ ఉన్నాయి. అండ్ ఈ షేర్స్ కూడా షార్ట్ కవరింగ్ ఉన్నాయి షేర్స్. అండ్ ఇంకో టేబుల్ హైయెస్ట్ డెలివరీ 9 మన ఫ్రైడే నాడు హైయెస్ట్ డెలివరీ ఉన్న షేర్స్ వాటిని గమనించండి. సో మన ప్రధాన వార్తకు వెళ్దాము. ఈనాడులో వార్త windfall tax reduce from 4600 to 21 వచ్చి. విండ్ఫాల్ ట్యాక్స్ అనేది మామూలు ఆయిల్ మార్కెటింగ్ కంపెనీపై ఉంటుంది. సో ఇప్పుడు మన ఐఓసి పెరగడానికి అవకాశం ఇచ్చాము 161, కానీ బెస్ట్ బై 171 అవుతుంది. ఈ చార్ట్ ప్రకారము 171 అయితే మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే డౌన్ టర్న్ ఉంది, అది గుర్తించండి. స్టాక్స్లో ఎటువంటి వార్తలు ఏం లేవు. ఆంధ్రజ్యోతిలో చిన్న చిన్న డిపాజిట్కి పెద్దపీఠాన్ని కెనరా బ్యాంకు ఎండి సత్యనారాయణ గారు మన ఆంధ్రప్రదేశ్లో రీజనల్ బ్యాంక్ ఓపెన్ చేస్తూ మాకు చెప్పారు. సో కెనరా బ్యాంక్ ప్రస్తుతం చార్ట్ ప్రకారం డౌన్ ట్రెండ్ ఉంది. ఇప్పుడు 160 ఉంది. బట్ ఇది 171 క్రాస్ అయిన తర్వాత పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ కింది లెవెల్ ఉంటుంది. ముందు ముందు పెరగడానికి చాలా చాలా అవకాశం ఉంది. మేము చాలా చాలా చెప్తున్నాము, మంచి బ్యాంకు, ఈ లెవెల్లో అక్యుములేట్ చేసుకోవచ్చు. వాళ్ళు పెరగడానికి కొంచెం టైం పడుతుంది చార్ట్ ప్రకారం కూడా. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం BPCL investment plan 1.7 ton capex పెట్టబోతున్న వార్త వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం 330 ఉంది. చార్ట్ ప్రకారం ఆల్మోస్ట్ బుల్లిష్గా ఉంది. 331 పైన పెడితే పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు 331 కాబట్టి ఇది ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. చార్ట్ ప్రకారం కూడా ఫండమెంటల్ కూడా మంచి కంపెనీ, గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద విప్రో ఇచ్చారు. విప్రో కూడా మొన్న చాలా పెరిగింది. చార్ట్ ప్రకారం కూడా ట్రెండింగ్లో ఉంది. ఆల్మోస్ట్ ఇది 506. దీని యొక్క బెస్ట్ బై 560 ఉంది కాబట్టి ఇది సపోర్ట్ దాటింది. పోయి రెసిస్టెన్స్కు 541 పోవడానికి అవకాశం ఉంది. ఈ షేర్ కూడా ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. చార్ట్ ప్రకారంగా మంచి ఫండమెంటల్ కంపెనీ. బిజినెస్ లైన్ ప్రకారము Bata India highs double digit revenue growth next 3 to 5 years అని ఎండి చెప్పారు. సో గ్రోత్ ఉంటుందని. ప్రస్తుతం 1420 ఉంది, but best buy 1528 అవుతుంది. టార్గెట్ 1600. ఈ చార్ట్ ప్రకారం డౌన్ ట్రెండ్ ఉంది. బట్ ఇది 1528 క్రాస్ అయిన తర్వాత బులిష్గా ఉండే అవకాశం ఉంది చార్ట్ ప్రకారంగా. ఇందులో ఎటువంటి వార్తలు? ఎకనామిక్స్ ప్రకారం TVS Motor company to expand electric two W sales అని ఒక వార్త వచ్చింది. మన మొత్తానికి మీనింగ్ ఏంటంటే ఎలక్ట్రికల్లో ఇది ముందు ముందుకు పోతున్నట్టు. చార్ట్ ప్రకారంగా <clears throat> చూస్తే ఇది అప్ ట్రెండ్ ఉంది. ఎందుకంటే ఇది బాలింజర్ బ్యాండ్స్ క్రాస్ అయి ఉంది. ఇది అప్ ట్రెండ్ ఉంది. పెరగడానికి కూడా అవకాశం ఉంది ఈరోజు. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ అమ్ము Trent BL may see $900 million inflow on potential Nifty infusion. So మీకు తెలుసు, ట్రెంట్ బెల్ కూడా నిఫ్టీలో రాబోతున్నది. ఒకవేళ నిఫ్టీలోకి వస్తే ఎక్కువ ఫండ్స్ వస్తాయని ఒక వార్త. Current market 303, best buy 303 ఉంది. టార్గెట్ 321. ఇది ఆల్మోస్ట్ ఈ సపోర్ట్ లెవెల్ దాటింది కాబట్టి మంచి పాజిటివ్ ట్రెండ్లో ఉందంటూ దీని యొక్క మీనింగ్. అండ్ ఫండమెంటల్ కంపెనీ ప్రతిసారి కూడా చెప్తున్నాం మేము, బెల్ ప్రతి తగ్గింపులో యావరేజ్ చేసుకున్న షేరు. అది 500 500 టార్గెట్ పెట్టుకొని ఇయర్ మొత్తం పెట్టుకోవడానికి పెట్టడానికి అవసరం ఉంది. కనీసం వన్ ఇయర్ మనం టైం ఇవ్వాలి. గెల్మార్క్ కూడా మంచి రిజల్ట్ ప్రకటించింది. అండ్ అది బుల్లిష్గా ఉంది ఇప్పుడు. 1565 bullish now, target 1600. And chart ప్రకారం కంప్లీట్ బుల్లిష్లో ఉంది. ఈ సపోర్ట్ లెవెల్ దాటిపోయి పైకి పోతుంది, అది గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం టాటా స్టీల్ కూడా అది ఒక అక్వైర్ చేసుకుంటే వార్త వచ్చింది. ప్రస్తుతానికి బుల్లిష్ ఉంది. ఇప్పుడు 150 best buy 150 అవుతుంది. కొద్దిగా డౌన్ ట్రెండ్ ఉంది. 156 దాటిన తర్వాత ఇది బుల్లిష్గా వచ్చే అవకాశం ఉంటుంది. స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద బిర్లా సాఫ్ట్ ఇచ్చారు. బిర్లా సాఫ్ట్ కూడా ఆల్మోస్ట్ 10 సపోర్ట్ లెవెల్కి దగ్గరకు వచ్చింది. ఇప్పుడు 600 ఉంది. 642 క్రాస్ అయితే మంచి బుల్లిష్గా వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. My choice share today కింద ఈరోజు బెల్ ఉంది. ప్రతిసారి చెప్పిన బెల్లు ప్రతిసారి ప్రతి తగ్గింపు యావరేజ్ చేసుకొని షేరు. ఇది మినిమం 500 వరకు కూడా ఉంచుకొని షేరు. బట్ ప్రతి తగ్గింపు తీసుకొని పెరిగినప్పుడు కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకొని మళ్ళీ తగ్గినప్పుడు తీసుకుంటే పోతే ఇందులో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. And future and option banner లిస్ట్లో చాలా నంబర్ ఆఫ్ షేర్స్ చాలా పెరిగిపోతున్నాయి. ఇంత పెద్ద లిస్ట్ ఉంది, ఈ లిస్టును చూడండి. అండ్ మన బిర్లా సాఫ్ట్ ఉంటే మన బ్యాన్ నుంచి తీసేశారు, గుర్తుపెట్టి. అండ్ డివిడెండ్ పేబుల్ ఈ వారంలో 23rd నాడు LS housing finance ₹9 ఉంది. ఓఎన్జీసీ నుంచి ₹2.50, ఫెడరల్ బ్యాంక్ నుంచి ₹1.20. సో ఎవరైతే బిఫోర్ 23 లోపు ఈ షేర్లు కొని 23 వరకు డిమాండ్లో ఉంచుకుంటారో వాళ్ళకు ఈ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే 38 రికార్డ్ డేట్ ఉన్న కంపెనీలు Ganesh housing corporation ₹11, Nova limited ₹4. ఇవి కూడా బిఫోర్ 30 లోపల కొన్న వారికి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వార్త అంది. మళ్ళీ రేపు కలుద్దాం. Thanks for watching Today Mirror.